నమస్కారం. నేను ఇప్పుడు Palle Phalahaaram joyful tummy food court వచ్చాను. ఈ ఫుడ్ కోర్టు మన national highway, Hyderabad Vijayawada national highway Chityal దగ్గర ఉంది. మేము ఇప్పుడు లోపలికి వెళ్ళబోతున్నాము. ఇది పల్లె రుచులు. ఇది చూడ, జాయ్ఫుల్ టమ్మీ అని పెట్టాడు. ఎంతవరకు జాయ్ఫుల్గా ఉంటుందో చూద్దాం. We were greeted by two canines. అవి కరవని చెప్పి అనుకుందాం మనం. కరవలేదండి, మంచి కుక్కలే ఇవి. So we are now going to enter the thing. ఇది కొంచెం ఖాళీగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, but let us see. I could see some of these guys, and of course it serves both veg and non veg, and they are claiming that veg సెపరేట్గా ఉంది అంటున్నారు. మనం చూద్దాం అది. And more so when the food is served. This is the Palle Ruchulu hotel. I have ordered for one phulka, and then this is mixed veg curry. You can see it's a mixed veg curry we have ordered. Thank you. It's not spicy. I have also ordered not to put too much of oil, but there is oil. It's not very spicy. You could see this is a mixed veg curry that I have ordered. Roti is good. It's tandoori roti. I like it. I will give the rating at the end of the food. No great shakes, but that's okay. The other tiffin that I ordered, I can't say tiffin. It is curd rice. Curd rice is good compared to the roti that I have ordered. So on a scale of 5, this hotel can be given 3. Though it is neat, but the taste is not up to the mark. Of course, though curd rice is an exception, it's good. Yummy, I added for some pickle also to go with this. And then my inevitable sambar also has come. That's about it, boss.
మొత్తం మీద అండి, ఈ హోటల్లో నా యొక్క అనుభవం ఎలా ఉందంటే, నేను తండూరి రొటీను తర్వాత మిక్స్డ్ వెజ్ కర్రీ ఆర్డర్ చేశాను. అందులో కొంచెం జీరో స్పైస్ అన్నాను. వారు స్పైస్ ఏం వేయలేదు, కానీ రుచి అంతగా బాగలేదు.
ఆయిల్ కూడా పెద్దగా నాకేమీ నచ్చలేదు. నేను శాకాహారిని, పోనీ ఈ కర్డ్ రైస్ బాగుంటుందేమో అని చెప్పి దాన్ని కూడా ఆర్డర్ పెట్టాను. ముందర నేను 3 అనుకున్నాను, కానీ తర్వాత తినగా ఆ బియ్యం యొక్క నాణ్యత బాగలేదండి. పెరుగు కూడా మాదిరిగా ఉంది. మొత్తం మీద నా యొక్క అనుభవం ఈ హోటల్తో కొంచెం నిరాశాజనకంగానే ఉంది. అయితే మరి ఎవరి జిహ్వకో రుచి పుర్రెకో బుద్ధి అని చెప్పి నానుడి ప్రకారంగా మీకు మీ రుచులు మీరు బాగా ఆస్వాదిస్తారని అనుకుంటున్నాను. ఈ నా వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను ఈసారి ఇంకొక విహారయాత్రలకు వెళ్ళినప్పుడు ఇంకొక ఫలహారశాల గురించి మీకు నేను వివరాలు ఉండే ప్రయత్నం చేస్తాను. ఉండనా మరి, మీ మూర్తి.